అందరం కళ్ళు మూసుకుందాం. చిన్న ప్రార్థన. ప్రభువా, మీకు అనేకమైన వందనములు, స్తుతులు, స్తోత్రములైనా. రెండు మాటలనైనా మీరు సిలువలో పలికిన మాటలు రెండు మాటలు విని ఉండగా తండ్రి, మూడో మాట కూడా మేము వినిచుండగా మా హృదయాల్లో పదిలపరచుము, కృప చూపించుమని, మీ వాక్కు మాకు అందించమని యేసు నామమున నేను స్తుతించుచు వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 19వ అధ్యాయం 26, 27 వచనాలు చదువుకుందాం.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుణ్ణి చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
తర్వాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. దేవునికి మహిమ కలుగుగాక. బోలో యేసు మహారాజుకి. ఎన్ని మాటలు విన్నారమ్మా? రెండు మాటలు విన్నాము. మూడో మాట కూడా ఇక్కడ ఏమంటున్నారంటే, యేసుక్రీస్తు ప్రభువారు, అమ్మ ఇదిగో యేసు తన తల్లిను తాను ప్రేమించిన శిష్యుని దగ్గర నిలిచినట్టు చూచి, అమ్మ ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను. యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మీద వేలాడుతూ ఆయన మరణించే సమయంలో కూడా తన తల్లిని జ్ఞాపకం చేసుకుని ఏమంటున్నాడంటే, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని చెప్తున్నాడు. ఎందుకంటే తన కుమారుడు 3.5 సంవత్సరాలు సేవ చేసి అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, గొప్ప గొప్ప సేవ చేసిన తన కుమారుడు తన కళ్ళ ముందే మరణించేటప్పుడు ఆ తల్లి చూసి తట్టుకోలేకపోయింది. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన తర్వాత ఒక ప్రవక్త వచ్చి మరియమ్మతో అంటాడు, అమ్మా నీ హృదయంలోనికి ఒక ఖడ్గం దూసుకొని వెళ్ళిపోతుంది అంటాడు అని ప్రవచనానుసారంగా చెబుతాడు. ఆ ప్రవచనమే యేసుక్రీస్తు ప్రభువారి పట్ల నెరవేరుతుంది. అలా నెరవేరిన కాలం ఏమిటంటే సిలువలో ఆయన వేలాడడమే. అలాంటి సమయంలో తన తల్లి ఆ కుమారుని చూసి ఎంతో వేదన పడుతూ ఎంతో గుండెలోకి ఒక ఖడ్గం దూసుకునే రీతిలో ఉంది. అందుకే ఆమె నిరాశ స్థితిలో, ఆమె వేదన స్థితిలో, బాధాకరమైన దుఃఖమైన స్థితిలో ఉన్నప్పుడు తన శిష్యుడైన యోహానుకు తన తల్లిని అప్పగించాడు. ఎందుకంటే తన కుమారుడు తన కళ్ళ ముందే చనిపోతే ఎవరు కూడా తట్టుకోలేరు. ఎందుకంటే అనేకమైన లోకంలో పడిపోయిన కుమారులు చనిపోతేనే తల్లిదండ్రులు తట్టుకోలేరు. వాడు ఎలాంటి వ్యక్తి అయినా, చెడిపోయిన వ్యక్తి అయినా, పాడైపోయిన వ్యక్తి అయినా చనిపోతే తట్టుకోలేరు. అలాంటిది పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభువారు, ఎలాంటి పాపం లేనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు అనేకమైన అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు సేవ చేసి తన కళ్ళ ముందే ఆయనను అన్యాయంగా సిలువ మరణించేటప్పుడు తన తల్లి చూడలేక పోయింది. అందుకే ఆమెను ఎవరు ఓదార్చేవారు లేరు, ఆమెను ఎవరు కనికరించేవాళ్ళు లేరు. అందుకే తను ప్రేమించిన శిష్యుడికి తన తల్లిని అప్పగించాడు. అనగా ఆయన మరణించేటప్పుడు కూడా తన తల్లిని ఏం చేశాడంటే విడిచిపెట్టలేదు, కానీ ఆమెకు ఆదరణ కావాలి, ఆమెను ఓదార్చేవారు కావాలని తన శిష్యుడికి అప్పగించారు. కనుక అనేక మంది గమనించవలసిన మాట ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రుల్ని సన్మానించాలి, వారిని ప్రేమించాలి, వారిని బాగా చూసుకోవాలి. కొంత వయసు వచ్చేసరికి తల్లిదండ్రులు ఎవరు కూడా పట్టించుకోరు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వదిలేసి వెళ్ళిపోతారు. ఈ మధ్యలో న్యూస్లో ఒక ఛానల్ వచ్చింది. ఆమెకు పెద్ద వయసు, ఒక 50-60 సంవత్సరాలు ఉంటాయి. వాళ్ళ కొడుకు రోజు వచ్చి కొడతాడు. తన బంధువులు వచ్చి, తన ఊరు వారు, చుట్టుపక్కల ఎవరు కూడా ఆమెను కొడుతుంటే ఎవరు కూడా ఏమీ చేయలేరు. ఆమె నరకం అనుభవించింది. కడకు ఒక టీవీ ఆశ్రయించినప్పుడు వాళ్ళు పోలీస్ కేసు పెట్టి, ఎందుకయ్యా నువ్వు నీ తల్లినే సొంతగా తల్లినే నువ్వు కొడుతున్నావని ఆ కుమారుని ప్రశ్నించారు. కనుక కఠినమైన మనుషులు ఎలా ఉంటారంటే తల్లిదండ్రులు అస్సలు కూడా సన్మానించరు, వాళ్ళని వదిలేస్తారు. కనుక తల్లిదండ్రులు ఉన్న ప్రేమ ఎప్పటికీ తగ్గిపోకూడదు. అందరికంటే ఎక్కువగా తండ్రి కంటే, సహోదరుల కంటే, స్నేహితుల కంటే, అందరికంటే ఎక్కువగా ఎవరు అంటే మనం చూసుకునేది మన తల్లే. ఎందుకంటే మనకి ఏ బాధ వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా తల్లిగా ఆదరించిన వారు ఇంకెవరు కూడా ఉండరు. స్నేహితులు ఉంటారు, బంధువులు ఉంటారు, తల్లి ఆదరించినట్టు ఎవరు కూడా ఆదరించరు. అందుకే తల్లిని కానీ తండ్రిని కానీ అందరినీ కూడా సన్మానించాలి, వారిని ప్రేమించాలి, వారిని చిన్న కుమారుల వలె వృద్ధాప్యంలోనికి వచ్చిన వారిని వారు చూసుకోవాలి. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆయన మరణించే సమయంలో తన తల్లికి ఎంతో బాధ, దుఃఖము, వేదన ఉందని తన తల్లిని మరణ సమయంలో కూడా విడిచిపెట్టలేదు, కానీ ఆమెను ఆదరించుతూనే ఉన్నాడు. దేవునికి మహిమ కలుగుగాక. కనుక మనందరం కూడా మన తల్లిదండ్రులను సన్మానించాలి, వాళ్ళని ప్రేమించాలి. అందుకే ప్రభువారు అంటాడు, తన తల్లిని తన తండ్రిని సన్మానించిన వాడు నాకు పాత్రుడు కాడు. యేసుక్రీస్తు ప్రభువారు స్వయంగా చెప్తారు, మీరు మీ తల్లిదండ్రుల్ని ప్రేమించండి, వాళ్ళని సన్మానించండి.
అంటాడు. కనుక మనం కూడా మన తల్లిదండ్రుల్ని ప్రేమించాలి, సన్మానించాలి అనేది ఖచ్చితంగా తెలుసుకోవాల విషయం. దేవునికి మహిమ కలుగుగాక. అందుకే ఈ యేసు ప్రేమించిన శిష్యుడు కూడా తన తల్లిని అప్పగించాడు. అనగా తల్లి కూడా ఒంటరిగా విడిచిపెట్టకుండా యోహాను కూడా అమ్మ ఇదిగో నీ కుమారుడని ఆదరణ ఇచ్చాడు. అంటే యోహాను కూడా యేసుక్రీస్తు ప్రభువారితో సేవలు తిరిగి అనేకమైన అద్భుత కార్యాలు, ఆశ్చర్యాలు అన్ని చూశాడు. యేసుని ఎక్కువగా ప్రేమించిన శిష్యుడు ఆ కుమారుని కూడా విడిచిపెట్టకుండా ఇదిగో నీ తల్లి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని ఒకరికి ఒకరికి ఆదరణ ఇచ్చాడు. కనుక మనం కూడా అందరి అట్టి ఆదరణ మన తల్లిదండ్రులకి ఇవ్వాలి. అనేక మందికి తల్లిదండ్రుల వారు కుమారులు కుమార్తెలు అందరినీ కూడా ప్రేమించాలి. కానీ కొందరు తల్లిదండ్రులు తన కుమారులు ప్రేమించరు. ఈ మధ్యనే ఒక న్యూస్లో వచ్చింది, సంవత్సరన్నర పాప, ఆ పాపను ఏం చేసిందంటే ఆ తల్లి, ఈ పాప నాకు అడ్డుగా ఉందని ఇంట్లో తాళం పెట్టేసి టూర్కి వెళ్ళిపోయింది. 16 రోజులు టూర్కి వెళ్ళిపోయింది. పాలు తాగే చిన్న పాపను, ఆ పాప ఏడ్చి ఏడ్చి కొన్ని రోజులకి చనిపోయింది. తర్వాత ఏంటి ఏడుపులు ఏడుతున్నాయి కనబడుతున్నాయని తీరా చూస్తే పక్కింటి వాళ్ళు పాప చనిపోయింది, ఆ మీద ఎక్కడికి వెళ్ళి వాళ్ళ తల్లి అని ఎంక్వైరీ చేస్తే ఎక్కడికి టూరిస్ట్కి వెళ్ళింది. ఎందుకు వెళ్ళిపోయిందంటే ఈ పాప తీసుకెళ్ళింది, ఈ పాప నాకు అడ్డు అని ఆ పాపను వదిలేసి వెళ్ళిపోయింది. అలాంటి కఠినమైన తల్లిదండ్రులు కూడా ఉంటారు. కనుక తల్లి పిల్లల్ని ప్రేమించాలి, పిల్లలు తల్లిదండ్రుల్ని ఇరువురిని కూడా ప్రేమించాలి. అలా ప్రేమ కలిగినప్పుడు దేవుడు మనల్ని కూడా దీవిస్తాడు. కానీ ఒకరిని ఒకరు ప్రేమించాలి. తల్లిదండ్రులు పిల్లల్ని ప్రేమించాలి, పిల్లలు తల్లిదండ్రుల్ని ప్రేమించాలి, గద్దించాలి. అంతేగాని వాళ్ళని నాశనం ఎలాగ చేయకూడదు. కనుక మనం తెలుసుకోవాల్సిన మాట ఏంటంటే మనం తల్లిదండ్రులు ప్రేమించాలి, తల్లిదండ్రులు మనల్ని కూడా ప్రేమించాలి. ఈ అవకాశం ఇచ్చిన దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఈ సమయంలో మనం ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో.